Milad Un Nabi సందర్భంగా కడపలో అమీన్ హాస్పిటల్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా అమీన్ హాస్పిటల్ చైర్మన్ నయీం మాట్లాడుతూ మహమ్మద్ ప్రవక్త పుట్టినరోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, ఇది చాలా సంతోషంగా ఉందని కూడా ఆయన తెలిపారు.
صلاة وسلاما عليك يا رسول الله، صلاة وسلاما عليك يا حبيب الله. آمنوا صلوا عليه وسلموا تسليما. اللهم صل على سيدنا شفيع ولجميع المؤمنين الأحياء منهم والأموات، إنك سميع قريب مجيب الدعوات برحمتك يا أرحم الراحمين يا أكرم الأكرمين. ربنا تقبل منا إنك أنت السميع العليم وتب علينا إنك أنت التواب الرحيم. إن الله.
పోతాడంట స్టోరు.
उधर है, जगह है।
अच्छा।
हाँ, लास्ट में जगह है।
देखना आते भाई।
इनका है ये साहब कितने बार बोले तो समझ में आता है।
हाँ, बैठ जा वाह।
పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాము.
అని జర जरा ना ऐसा।
उधर है जगह है। अच्छा, हाँ, लास्ट में जगह है।
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మిలాద్ నబీ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మరియు ఈరోజు పదిహేను వందల సంవత్సరాలు పూర్తి మన మహమ్మద్ ప్రవక్త పుట్టి ఈరో ఈనాటికి పదిహేను వందల సంవత్సరాలు అయ్యి అవ్వడం జరిగింది. ప్రపంచం మొత్తం ఈ పండుగ చాలా ఘనంగా చేయడం జరుగుతుంది. అదే అదే సందర్భంగా కడపలో మనం కూడా ఇక్కడ ప్రతి ఏటా ఈ పండుగ జరుగు జరుపుతున్నాం. ఈ సంవత్సరం కూడా ఈ పండుగ మనం జరుపుతున్నాం. ఈ ఈ సందర్భంగా అందరికీ మనం ఆహ్వానించడం జరిగింది. కుల మతాలకు అతీతంగా అందరికీ ఆహ్వానించడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏమంటే అందరూ సుఖ సంతోషాలుగా ఉండి ప్రతి ఒక్కరూ సంతోషమైన జీవితం గడపాలని ఆ మహమ్మద్ ప్రవక్తకు మేము ప్రార్థిస్తున్నాం. నమస్తే.